తిరుపతి జిల్లా సూళ్లూరుపేటలో ప్రముఖ పారిశ్రామికవేత్త, టీడీపీ నాయకుడు కొండేపాటి గంగా ప్రసాద్ జన్మదిన వేడుకలు ఆదివారం ఘనంగా నిర్వహించుకున్నారు. ఈ సందర్భంగా స్కూల్ విద్యార్థులకు స్పోర్ట్స్ కిట్లు పంపిణీ చేశారు. అంబేద్కర్ గురుకుల పాఠశాలకు ఇన్వర్టర్లను అందించారు. కోళ్ల మెట్ట ఎస్సీ కాలనీలో ఉచిత మంచినీటి ట్యాంకర్ను ప్రారంభించారు. బాపూజీ కాలనీలో అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. గురుకుల పాఠశాల విద్యార్థులతో ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ మాట్లాడుతూ రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు ఎలా ఉంటారో మన నియోజకవర్గానికి గంగా ప్రసాద్ అటువంటి మార్గదర్శి అని అభిప్రాయపడ్డారు. ఆయన సేవా కార్యక్రమాలు పిల్లలు ఆదర్శంగా తీసుకోవాలన్నారు. ఈ వేడుకల్లో టీడీపీ నాయకులు నెలవల సుబ్రహ్మణ్యం, తిరుమూరు సుధాకర్ రెడ్డి, ఆకుతోట రమేష్, కొక్కు శంకరయ్య, పచ్చవ మాధవనాయుడు, పలువురు టీడీపీ నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ప్రియతమ నాయకుడు, మన అందరి అభిమాన, మీ అందరూ కూడా పిల్లలు గంగా ప్రసాద్ గారికి హ్యాపీ బర్త్డే చెప్పాలి. Happy birthday to you, happy birthday to you, happy birthday to you. ఆయన ఏర్పాటు చేశాడు. సారు గురించి చెప్పాలంటే చాలా సౌమ్యుడు ఆయన. ఏ రోజు కూడా మేము ఆయనలో కోపం చూడలేదు. సూళ్లూరుపేట పట్టణానికి నాయకుడు నెలవల సుబ్రహ్మణ్యం గారు ఇప్పుడే వచ్చారు. సారు.
మన అందరి అభిమాన నాయకుడు, సూళ్లూరుపేట నియోజకవర్గాన్ని కాకుండా పక్క నియోజకవర్గాల్లో కూడా దశ దిశ నిర్దేశించి ప్రభుత్వం వచ్చిన తర్వాత జరిగే తొలి జన్మదినం కాబట్టి బ్రహ్మాండంగా చేయాల్సిన కార్యక్రమం ఆయన అందుబాటులో లేని దానివల్ల ఈరోజు పట్టణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు వారి యొక్క మిత్ర బృందం, మరి అదేవిధంగా గంగాప్రసాద్ గారి యొక్క అభిమానులు అందరూ కూడా ఈరోజు కేక్ కట్ చేసి మరి ఈ యొక్క స్కూల్ నందు.
అందుకు అరుస్తున్నట్టున్నారు. ఉండు ఒక నిమిషం మేడం. అంతే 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 అంతే.
గుడ్ మార్నింగ్ అందరికీ. ఇవాళ మనకు రాష్ట్రానికి ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఎలాగో అలాగా మన నియోజకవర్గానికి అన్ని దశ దిశ నిర్దేశించే నాయకుడు కొండేపాటి గంగా ప్రసాద్ గారు. ఆయన పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. ఆయన అందుబాటులో లేనందున ఈరోజు మీ సమక్షంలో ఆయన పుట్టినరోజు జరపాలని అందరం నాయకులు, టీడీపీ నాయకులందరూ కూడా ఇక్కడికి వచ్చి మీ అందరి ముందు కేక్ కట్ చేయడం జరిగింది. అలాగే ఈరోజు ఆయన పుట్టినరోజు సందర్భంగా మనం స్కూల్ పిల్లలందరికీ కూడా స్పోర్ట్స్ కిట్స్ ని అందించడం జరిగింది. ఎంఈఓలకి అవన్నీ కూడా మీకు అందుతాయి. అలాగే ఈరోజు మీ స్కూల్ కి ఇన్వర్టర్లు ఆయన బర్త్డే సందర్భంగా అందిస్తున్నాము. ఇలా మన నాయకుడు కొండేపాటి గంగా ప్రసాద్ గారు ఎన్నో అవసరాల్ని మీరే చూశారు. నేనే వచ్చి ఇక్కడ వాటర్ ట్యాంక్ కూడా ఓపెన్ చేయడం జరిగింది. మీకు నీళ్లు లేనప్పుడు ఈరోజు కరెంట్ ఇబ్బంది లేకుండా ఈ ఇన్వర్టర్ని మీ అందరికీ కూడా అందించడం జరుగుతుంది. దీనివల్ల మీరందరూ కూడా ఆలోచించి తెలుసుకోవాలి. ఈ ఏజ్ లోనే ప్రతి ఒక్కరికి హెల్పింగ్ నేచర్ రావాలి. మనం సంపాదించిన దాంట్లో ఒక రూపాయి హెల్పింగ్ కి ఉపయోగిస్తే మనలాంటి వాళ్ళు ఎంతో మంది పైకి వస్తారు. గంగా ప్రసాద్ గారికి అలాంటి నేచర్ ఉంది కాబట్టి ఆయన అంత ఎత్తుకు ఎదిగి ఎన్నో బిజినెస్ లో ఇప్పుడు చేస్తున్నారంటే దానికి కారణం ఆయన మంచితనం, ఆయన ఎవరికైనా సహాయం చేయాలి అన్న ఆ మనస్తత్వం ఉన్నందువల్లే ఆయన అంత పెద్ద ఎదిగారు, అంత ఎక్కువగా ఎదిగారు. మీరందరూ కూడా మంచిగా చదువుకొని గంగా ప్రసాద్ గారి లాగా, అలాగే మన నాయకులు చాలా మంది కూడా కష్టపడి పైకొచ్చిన వాళ్ళు, అలాగా మీరు కూడా కష్టపడి చదివి రేపు మంచి భవిష్యత్తు మీ అందరికీ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.